మన కోసం వాడుకుంటేనేమో రూపాయి విలువ అలాగే ఉంటుంది. అదే రూపాయిని మనం దుష్కర్మకి వాడితే, విలువలేని దానికి వాడితే విలువ పడిపోతుంది. అదే రూపాయి నలుగురు ఉపయోగపడేదానికి వినియోగిస్తే రూపాయి విలువ పెరుగుతుంది. ఇక్కడ పిరమిడ్ ఇవ్వటం వల్ల, పుస్తకం ఇవ్వటం వల్ల మన రూపాయి విలువని పెంచుకుంటున్నాం. మన దగ్గర వంద రూపాయలే ఉన్నాయి, కానీ ఆ వందని వెయ్యి రూపాయలంత విలువగా ఈ పిరమిడ్స్ ద్వారా, పుస్తకాల ద్వారా సద్వినియోగం చేస్తున్నాం. అదే గిఫ్ట్ గిఫ్ట్ కొని ఇచ్చాము, సీతారాముల విగ్రహాలే ఇచ్చారబ్బా, మళ్ళీ అంటే వాళ్ళ ఇంకో నలుగురు తెచ్చి ఇచ్చారు. ఏది చూస్తారు, అన్నీ ఒకలాగానే ఉంది, అన్నీ ఒకే షాప్లో కొని తెచ్చాం, ఒకే డిజైన్. అప్పుడు ఒకటి అట్టు పెట్టుకుంటారు, మిగిలిన వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తారు కదా. ఇచ్చాం కాబట్టి పెట్టుకుంటాము. మనకు అవసరం, మనం కొనాలని మనకేం లేదు, మనకి వచ్చింది కాబట్టి పెట్టుకుంటున్నాం. అక్కడ ఏముంది, ఆ రూపాయి విలువ అలానూ లేదు, పెరగనూ లేదు, ఒక రకంగా తగ్గింది. మన రూపాయి విలువను తగ్గించుకోకూడదు, ఎప్పుడు పెంచుకోవాలండి. అందుకని దయచేసి అందరూ పిరమిడ్లు, పుస్తకాలు, గిఫ్ట్లు ఇవ్వటం నేర్చుకుందాం. నేనైతే అలాగే ఇస్తా. ఇప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ పిలిచారు, యాక్చువల్గా ఏం చేస్తా నేనైతే మీకు పిరమిడో బుక్కో ఇస్తా. ఫస్ట్లో అలా ఇచ్చేదాన్ని. తర్వాత తర్వాత ఎన్నిసార్లు ఇస్తాం, మీరు మూడు నాలుగు ఫంక్షన్లు పిలుచుకున్నారు, మూడు నాలుగు పుస్తకాలు, మూడు నాలుగు పిరమిడ్లు, ఏం చేస్తా, మీరు ఒక యాభై మందినో వంద మందినో పిలుచుకున్నారు. మీ ఇంటికి వచ్చే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, నేను మీకు ఇచ్చే గిఫ్ట్ మీ వాళ్ళకి ఇచ్చుకునే రిటర్న్ గిఫ్ట్ నేనే తెచ్చిస్తా. అందరు కొంతమంది మేము ఇచ్చేదానికి నువ్వు ఇవ్వటం ఏంటి, మాకు ఇవ్వాలి కానీ అన్నారు. నేను ఇదే ఇస్తా. నీ ఇంటికి వచ్చి వాళ్ళ పుస్తకం పట్టుకెళ్తే జ్ఞానాన్ని పొందుతారు, ఎప్పటికైనా నేను గుర్తుపెట్టుకుంటారు. నేను నీకు ఇవ్వాలనుకోలేదు, మీ ఇంటికి వచ్చి నలుగురికి ఇవ్వాలనుకున్నా అని చెప్తా. అందుకని దయచేసి పుస్తకాలు, పిరమిడ్లు గిఫ్ట్లుగా ఇవ్వటం నేర్చుకుందాం. ఫస్ట్లో కొంచెం వింతగా మాట్లాడతారు మన వాళ్ళని, మా మనల్ని, కానీ మనం ఇచ్చిన పుస్తకం ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. పడింది, అది మా అనుభవం. నేను ధ్యానంలోకి వచ్చినప్పటి నుంచి విన్నాక నేను చాలా నైంటీ నైన్ పర్సెంట్ గిఫ్ట్లు ఇవ్వను, ఇస్తే ఇవే ఇస్తా. అది. సో మరి రెండు వేల ఇరవై ఐదులో అందరం మారదాం, ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎదిగే ప్రయత్నం చేద్దాం చక్కగా అందరం. రేపు అందరం ర్యాలీకి వద్దాం. ఎలా ఉంది క్లాసు? బాగుంది కదా క్లాస్, బాగుంది కాబట్టి రేపు ర్యాలీకి వస్తే నేను చేసే వంట కూడా తినచ్చు. ఎలా వండుతానో.